ఈ చాలా మంది జనాలు ఈ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కోసము గ్యాస్ ఆఫీస్ దగ్గర, కంపెనీల దగ్గరికి పోయి ఈ ఆధార్ కార్డులు జిరాక్స్ తీసుకొని పోతున్నారు. ఇదంతా ఏం లేదు తల్లి, ఎవరు కూడా ఎక్కడికి పోవద్దు. ఆ గ్యాస్ వాళ్ళు నేను ఒక ప్రెస్ మీట్ రిలీజ్ చేసిర్రు. ఏమని రిలీజ్ చేశారంటే, ఎవరు రావద్దు, ఎవరు గ్యాస్ ఈ కంపెనీల దగ్గరికి రావద్దు, ఈ ఆఫీస్ దగ్గరికి రావద్దు, ఈ ఆధార్ కార్డులు జిరాక్స్లు ఇవన్నీ తీసుకొని ఎవరు రావద్దు, కేవైసీ చేయాల్సిన అవసరం లేదు, ప్రభుత్వం ఇంకా దాని మీద నిర్ణయం తీసుకోలేదు. 500 రూపాయల గ్యాస్ అనే దాని మీద ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇంకా నిర్ణయం తీసుకోలేదు. మీరు ఈ నెల గ్యాస్ బుక్ చేసుకుంటే గవే 900 1000 రూపాయలు ఉంది ఇప్పుడు, అది అవే కట్టాల్సిందే, ఇంకా తక్కువకేం రాలేదు, ఇంకా నిర్ణయం తీసుకోలేదు రాష్ట్ర ప్రభుత్వము. సార్ వారు ప్రస్తుతానికి రియల్ ఎస్టేట్ రంగం మీద చాలా బిజీగా ఉన్నారు. సో ఇక్కడ నుంచి రావడానికి టైం పడుతుంది. అక్కడ ఆ ఎన్నికల్లో గెలవడం కోసం ప్రయత్నం చేసినటువంటి వాళ్ళకు లాభం చేకూర్చిన తర్వాత మీలాంటి బీద బిక్కి ప్రజల కోసం లాభం చేకూర్చే పనులు ఏమైనా ఉంటే అప్పుడు చేస్తారు, ఇప్పట్లో ఏం లేదు అది. సో కాబట్టి ఈ జిరాక్స్ వాళ్ళు కక్కుర్తి వాళ్ళు వీళ్ళేం చేసినారంటే ఈ జిరాక్స్లు పెట్టాలి ఇవి వేయాలని చెప్పేసి ఒక భూమి సృష్టించారు. దానివల్ల అందరూ పోయి జిరాక్స్ తీసుకోవడము, మళ్ళీ దాంట్లో కొంతమంది అయితే ఇంకా దారుణంగా మీ సేవలలో ఈ గ్యారంటీ కార్డులు 6 ఉన్నాయి కదా, ఆ 6 గ్యారంటీ కార్డులని నామినేషన్ చేసి ఇస్తున్నట్టు ఒక్కొక్క గ్యారంటీ కార్డుకి 50 రూపాయలు చొప్పున, అంటే 6 అంటే దాదాపు 300 రూపాయలు ఒకరి దగ్గర వసూలు చేస్తున్నారు. ఏది ఇదంతా మీ సేవలు జిరాక్స్ సెంటర్ చేస్తున్నటువంటి కథ. ఏ గ్యారంటీ కార్డు వల్ల ఏమి జరగదు, మీకు ఏమీ రాదు, మీరు అనవసరంగా ఆ పైసలు దండగా చేసుకోకుర్రి. 300 రూపాయలు పుణ్యానికి పోతాయి, మీరు ఒకరోజు కూలి పోతుంది, రోజంతా కష్టపడ్డ పైసలన్నీ పోతాయి.